ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ ఆదివారం రోజున జరగబోయే ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ టోర్నమెంట్ విజయవంతం చేయాలని కోరుతూ టోర్నమెంట్ నిర్వాహకులు చీటి లక్ష్మణరావు, మజీద్ బాయ్ పిలుపునిచ్చారు. ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనదలిచిన వారు ఎల్లారెడ్డిపేటలోని ఆదర్శ జిరాక్స్ సెంటర్లో తమ పేర్లు నమోదు చేసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈ నెల వచ్చే ఆదివారం రోజున మన ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో మన ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో స్నేహ పూర్వక వాతావరణంలో బ్రహ్మాండంగా మానసిక ఉల్లాసంగా అందరం హ్యాపీగా పనిచేయాలనే ఉద్దేశంతో క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా మండలంలోని ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, అలాగే మండలానికి సంబంధించినటువంటి ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది అవుతుంది, ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది అవుతుంది, అలాగే ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అలాగే జర్నలిస్టులు, అలాగే లోకల్లో ఉన్నటువంటి మన పోలీస్ శాఖకు సంబంధించినటువంటి పోలీస్ ఉద్యోగులు కూడా అందరం కలిసి ఆ రోజు క్రికెట్ పోటీలు ప్రారంభం చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన ఇప్పుడు ఎవరైతే అనుకున్నామో అందరు ప్రభుత్వ ఉద్యోగులు కానీ, మాజీ తాజా ప్రజా ప్రజాప్రతినిధులు కానీ, మండల పరిషత్ సంబంధించినటువంటి సిబ్బంది కానీ అందరూ ఆ రోజు పోటీలో పాల్గొనడానికి కోసము తప్పకుండా పేరు నమోదు చేయించుకున్నట్టయితే రేపు ఆ రోజు ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా దయచేసి మనం ఎవరైతే అందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాను. తప్పకుండా రేపు కానీ ఎల్లుండి కానీ రెండు రోజుల లోపల పేర్లు నమోదు చేసుకున్నట్టయితే ఆ రోజు ఆదివారం నాడు ఆడడానికి కోసము అన్ని రకాలుగా మనము అవకాశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఈ పోటీల్లో మండల వ్యాప్తంగా ఉన్న అందరూ పాల్గొని ప్రభుత్వ ఉద్యోగులు బ్రహ్మాండంగా ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పేరు ఎక్కడ ఎవరి దగ్గర పేరు చెప్పు.
ఏదైతే ఈ పేర్లు నమోదు చేసుకునేది ఏదైతే ఉందో దీన్ని మన ఆదర్శ టైప్ ఇన్స్టిట్యూట్ మజీద్ బాయ్ ఉన్నారు కదా, ఆడికి పోయి పేర్లు ఏదైనా ఉంటే ఇచ్చినట్టయితే తను దీన్ని కోఆర్డినేషన్ చేసుకొని ఎన్ని టీంలు వస్తున్నాయి, ఎంత టైం తీసుకోవాలి, ఎట్లా చేయాలి, టూ డేసా వన్ డేసా ఎన్ని రోజులు అనేది ప్లాన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి.
వారి తండ్రి గారైన వాసుదేవరావు గారి స్మారకార్థం క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రికెట్ పోటీలను ప్రభుత్వ మరియు పాత్రికేయులు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, మాజీ తాజా ప్రజాప్రతినిధులు అందరూ ఆడడానికి దీనికి అర్హులు. ఈ పోటీలు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతాయి. శనివారం రోజు సాయంత్రం వరకు మీ టీంలను, టీం సభ్యుల పేర్లను నమోదు చేసుకోగలరు. అదేవిధంగా ఈ టీంలో గెలిచిన వారికి ఐదు వేల రూపాయలు పారితోషికం మరియు కప్పు ఇవ్వబడుతుంది. అదేవిధంగా రన్నరప్కు మూడు వేల రూపాయలు మరియు cup, best batsmen, best సిరీసు అండ్ బౌలరు అందరికి కూడా కప్పులు ఇవ్వబడతాయి. ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహించడం జరుగుతుందంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, లేకుంటే రిపోర్టర్సు, పోలీసులు అందరూ చాలా మానసిక ఒత్తిడికి లోనై ఉంటారు. ప్రతిరోజు నిత్యం పనులలో బిజీ ఉంటారు. కాబట్టి ఏదో ఒక ఫ్రెండ్లీ మ్యాచ్గా నిర్వహించాలి. నిర్వహించడం వలన కొంచెం మానసిక ఉల్లాసం కలుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ క్రికెట్ పోటీలలో అందరూ హాజరై తప్పకుండా తమ పేర్లను నమోదు చేసుకోండి. ఇప్పటి వరకు నలు నాలుగు టీంలు నమోదు అవ్వడం జరిగింది. ఈ నాలుగు టీంలే కాకుండా ఇంకా చాలామంది రావడానికి, పేర్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు తొందరగా ఇస్తే శనివారం రోజు సాయంత్రం మనము డ్రా తీద్దాం. డ్రా తీసిన తర్వాత ఉదయం తొమ్మిది గంటలకు ఆదివారం ప్రారంభమవుతాయి. ఎక్కువ టీంలు వస్తే మాత్రం ఫైనల్ మరియు సెమీఫైనల్ నెక్స్ట్ హాలిడే రోజు నిర్వహించడం జరుగుతుంది. అందుగురించి మన జెడ్పీటీసీ గారు ఎంతో మంచి ఆలోచనతో మన ప్రభుత్వ ఉద్యోగుల కోసం, ప్రజాప్రతినిధుల కోసం, పాత్రికేయుల కోసం, అందరి కోసం ఈ నిర్ణయాన్ని తీసుకోవడం మనం అందరం అభినందించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని కోరుకుంటున్నాను.